అందరికీ నమస్కారం. ఎన్నికల తుది ఫలితాలు ఇంకా పూర్తిగా తెలియకపోయినా దాదాపుగా దేశంలో లోక్సభలో కానీ, ఆంధ్రప్రదేశ్లో శాసనసభలో కానీ, ఇతర రాష్ట్రాల్లో ఒరిస్సా లాంటి రాష్ట్రాల శాసనసభలో కానీ ఏం జరగబోతుందో స్పష్టంగా అర్థమవుతున్నది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో అసాధారణమైనటువంటి మద్దతును ప్రజల నుంచి పొందినటువంటి ఎన్డీఏ కూటమికి మనసారా అభినందనలు తెలియజేస్తున్నాను. గతంలో చెప్పాం, ఆర్థిక ప్రగతి లేనటువంటి సంక్షేమం సమాజాన్ని సర్వనాశనం చేస్తుంది. దాంతోపాటు ప్రభుత్వం ఒక మాఫియా రాజ్యంలాగా నడిస్తే, అసలే చట్టబద్ధ పాలన లేనటువంటి దేశంలో మరింతగా మాఫియాలాగా అడ్డు ఆపు లేకుండా వ్యవహరిస్తే ఏమవుతుందో ఆంధ్రప్రదేశ్ గొప్ప ఉదాహరణ. ఆ నేపథ్యంలో ప్రజలు ప్రజాస్వామ్య స్ఫూర్తిని పూర్తిగా ప్రదర్శించారు, పెద్ద మెజారిటీని కట్టబెట్టారు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమికి. వారిని మనసారా అభినందిస్తున్నాం. ప్రజల ఆకాంక్షలు నెరవేరుస్తారని చెప్పని, భవిష్యత్తుని కాపాడతారని, ఆర్థిక ప్రగతి, సంక్షేమం, చట్టబద్ధ పాలన ఈ మూర్తిని వేగవంతం చేస్తారని మనసారా ఆశిస్తున్నాం. ఇక జాతీయ స్థాయిలో ఎన్డీఏ కూటమి మూడవసారి మెజారిటీ ఉన్నట్టు కనిపిస్తుంది. ఇంకా తుది ఫలితాలు రాకపోయినా కూడా రెండు వందల తొంభైకి మూడు వందలకి మధ్య ఎన్డీఏ కూటమికి సీట్లు వచ్చే అవకాశం కనిపిస్తున్నది. ఇది అసాధారణ విజయం. ఎందుకంటే ఒక పేద దేశంలో ఒక ప్రభుత్వం ఆర్థిక ప్రగతి, ఆర్థిక క్రమశిక్షణ, సంక్షేమం వీటిని పాటిస్తూ మూడోసారి ఎన్నికల్లోకి రావడం అని చెప్పన్నది అసాధారణ విషయం. పంతొమ్మిది వందల అరవై రెండు తరువాత ఏ ప్రభుత్వము మూడు సార్లు నెగ్గలేదు వరుసగా. అయితే బహుశా బీజేపీ శ్రేణుల్లోనూ మరికొంతమందిలోనూ ఇది చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ఎందుకంటే నాలుగు వందల సీట్లు వస్తాయని చెప్పని తమను తాము నమ్మించుకుని చాలా హడావిడి చేశారు. ఇంగ్లీష్లో ఒక మాట అంటుంటారు, extracting defeat from the jaws of victory అని. విజయం కోరల్లోంచి అపజయాన్ని లాక్కున్నారు అని చెప్పని. గెలుపును ఓటమిగా మార్చుకోవటం కేవలం అలమేరిన ఆత్మవిశ్వాసంలో జరిగి ఉంటుంది. కానీ దాదాపు రెండు వందల తొంభై లేక మూడు వందల సీట్లు ఇప్పుడు వచ్చి మూడోసారి మెజారిటీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయటం ఇంతటి వైవిధ్యభరితమైన సమాజంలో ఓ పక్కన ఆర్థిక ప్రగతిని వేగవంతంగా కొనసాగిస్తూ మరో పక్కన క్రమశిక్షణ పాటిస్తూ చేయడం అన్నది అసాధారణమైన విజయం. దానికి సంతోషపడాలి. మనసారా ఎన్డీఏ ప్రభుత్వాన్ని, ఆ పార్టీలని, నాయకత్వాన్ని నరేంద్ర మోదీ గారిని అభినందిస్తున్నాం. ఇక రెండోది, ప్రతిపక్షం కాంగ్రెస్ పార్టీ, వారి మిత్రపక్షాలు ఇండీ కూటమి, వారిని మనసారా అభినందించాలి. బలమైన ప్రతిపక్షం లేని ప్రజాస్వామ్యం రసహీనం అవుతుంది, అధికార దుర్వినియోగానికి దారితీస్తుంది.
చాలా కాలం పాటు ప్రతిపక్షాలు పేలవంగా ఉన్నాయి భారతదేశంలో. ఈవేళ కాంగ్రెస్ పుంజుకోవటం, అలాగే ఇండి మిత్రపక్షాలు పుంజుకోవటం దేశ ప్రజాస్వామ్యానికి శుభసూచకం. మనకు స్థిరమైన ప్రభుత్వం కావాలి, స్పష్టమైన నిర్ణయాలు కావాలి, బలమైన ప్రతిపక్షం కావాలి. ప్రతిపక్షం అన్నది రేపొద్దున అధికారంలో అవసరమైతే అవకాశం వస్తే కూర్చోబోయే పక్షం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఈ రకంగా పుంజుకోవటం దేశ ప్రజాస్వామ్యానికి చాలా మంచిది. కాంగ్రెస్ రేపొద్దున భవిష్యత్తులో పాలించే బాధ్యత ఉంటుందన్న విషయాన్ని గుర్తించి అలవిమాలినటువంటి జనాకర్షణ పథకాలు కాకుండా అభివృద్ధిని, సంక్షేమాన్ని మిళితం చేస్తుందని చెప్పని, ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తుందని, ఒక సమతూకాన్ని పాటిస్తుందని మనసారా నేను ఆశిస్తున్నాను. ఇక మూడోది, ఇటీవల కాలంలో ఎప్పుడూ లేనట్లుగా ఈ ఎన్నికల్లో ఏదన్నా అన్యాయం చోటు చేసుకుంటుందేమో, ఈవీఎంల్లో గందరగోళం ఉందేమో, ఎన్నికల సంఘం పక్షపాతం ఉందేమో, ఇలాంటివన్నీ కూడా వచ్చినాయి. ఇవన్నీ పూర్తిగా అసత్యాలు. ఎన్నో సందర్భాల్లో నేను మళ్ళీ మళ్ళీ చెప్పాను. మన దేశంలో ప్రజాస్వామ్యంలో చాలా లోపాలు ఉన్నాయి. ఓట్ల కొనుగోలు ఉన్నది, తాత్కాలికమైనటువంటి తాయిలాలతో ప్రజల్ని మభ్యపెడుతున్నారు, కులం, మతం, ప్రాంతం, భాష పేరుతో విభజిస్తున్నారు. ఇవన్నీ పొరపాట్లే. కానీ ఎన్నికల నిర్వహణలో ఏ పొరపాట్లు లేవు. ఇది రాజకీయ వ్యవస్థలో ఉన్న పొరపాట్లు, రాజకీయ సంస్థతో ఉన్న పొరపాట్లు, కానీ ఎన్నికల నిర్వహణలో పొరపాట్లు కాదు. ఎన్ని ప్రతికూల పరిస్థితులున్నా కూడా మన ఓటర్లు స్వచ్ఛందంగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఓటేస్తున్నారు, బలవంతంగా ఎవరు వేయించడం లేదు. అట్లాగే ఎన్నికల్ని నిష్పాక్షికంగా సమర్థంగా నిర్వహిస్తున్నారు, ఓట్లని నిజాయితీగా లెక్కిస్తున్నారు. ఎన్నికల ఫలితాలు ప్రకటించాక అన్ని పార్టీలు ఈ దేశంలో అన్ని వర్గాలు కూడా వెంటనే వాటిని ఆహ్వానిస్తున్నాయి, ఆమోదిస్తున్నాయి. ఇప్పటిదాకా ఆ సంస్కారం నడిచింది, ఆ పద్ధతి నడిచింది. ఇటీవల కాలంలో మేము గెలిస్తే ఒప్పుకుంటాం, మేము ఓడిపోయినట్టయితే ఎన్నికలు సరిగ్గా నడిపినట్టు కాదు అని చెప్పన్న ప్రచారం అమెరికాలో ట్రంప్ రీతిన ఆ ప్రచారానికి కొంత తెరలేచింది. అది చాలా ప్రమాదకరం ప్రజాస్వామ్యానికి. పార్టీలు బాధ్యత మెలగాలి. ఇప్పుడు ఇవాళ కాంగ్రెస్ పుంజుకోవటంతో, ప్రతిపక్షాలకి మరింత బలం చేకూరటంతో ఎన్నికల నిర్వహణ మీద ఉన్నటువంటి అనుమానాలు, సందేహాలు, శంకలు పూర్తిగా పటాపంచలని నమ్ముతున్నాను నేను. ఇక ముందు ఇలాంటి ధోరణులకి స్వస్తి పలికి ఎన్నికల్లో ఫలితాలు ప్రజలు నిర్ణయిస్తారు కానీ ఎన్నికల సంఘం కాదు, లేకపోతే నాయకుల పెడబొబ్బలు కాదు. ఆ బాధ్యతను ప్రదర్శిస్తారని మనసారా ఆశిస్తున్నాను. ఇక తరువాత అంశం, ఇప్పుడేం చేయాలి దేశంలో దేశంలో కానీ తెలుగునాట కానీ? ఒక్కో రాష్ట్రానికి ఒక్కొక్క తీరున్నా కూడా మౌలికంగా ఆంధ్రప్రదేశ్లోనూ ఇవాళ ఆర్థిక వ్యవస్థని గట్టెక్కించాలి, ఆర్థిక క్రమశిక్షణ పాటించాలి. చాలా హామీలు ఇచ్చారు ప్రజలకు న్యాయం చేద్దామని చెప్పని, కానీ ఆ హామీల్ని వెంటనే అమలు చేయాలని డబ్బు లేని పరిస్థితుల్లో అప్పుల పాలు అయిపోయి సంక్షోభంలో కూరుకుపోకుండా క్రమబద్ధంగా అమలు చేయాలి. అలాగే మరికొన్ని హామీల్ని పునర్వ్యవస్థీకరించి దానివల్ల ఆ పిల్లల చదువు బాగుపడడం కానీ, ఆరోగ్యం బాగుపడడం కానీ, ఆదాయాలు పెరగటం కానీ దానికి మార్గాలు వేస్తూ ఆ డబ్బు సద్వినియోగం అంటే ఏర్పాట్లు చేయాలి.
అలాగే అభివృద్ధి నమూనా మార్చాలి. దేశమంతటా కూడా ఒక రకంగా నరేంద్ర మోదీ గారి ప్రభుత్వానికి ప్రజలు ఇచ్చినటువంటి ఈవేళ సూచన ఏమిటంటే, అభివృద్ధి అవసరం, కానీ మాకు చాలా వేగంగా ఫలితాలు అందాలి. పేదలకు అభివృద్ధిలో పాత్ర కావాలి. అభివృద్ధి వల్ల మనకున్నటువంటి పరిస్థితుల్లో ప్రధానంగా నైపుణ్యం ఉన్న వాళ్ళకి, పెట్టుబడి ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఫలితాలు వస్తాయి. అభివృద్ధి వల్ల అందరికీ లాభం ఉంటుంది, అన్ని వర్గాలకి, అట్టడుగున ఉన్న నిరుపేదలకు కూడా లాభం ఉంటుంది. కానీ కొన్ని వర్గాలకు గణనీయంగా లాభం కనిపిస్తుంది, మిగతా వర్గాలకి అనుకున్నంత వేగంగా ఫలితాలు అందవు. ఆ ఫలితాలు అందాలని చెప్పంటే అభివృద్ధి నమూనాలో కొన్ని మార్పులు కావాలి. ప్రస్తుతం ఉన్న పద్ధతిని కొనసాగిస్తూనే మౌలిక సదుపాయాల కల్పన, ఆర్థిక క్రమశిక్షణ వాటిని కొనసాగిస్తూనే అభివృద్ధి నమూనా మారాలి. మంచి ప్రమాణాల విద్య అందరికీ అందకపోయినట్టయితే, నైపుణ్యం రాకపోతే, ఏ కులంలో ఏ కుటుంబంలో పుట్టినా కూడా ఎదిగే అవకాశం రాకపోతే, ఉత్తితో చదువు వస్తే ఆధునిక ఆర్థిక వ్యవస్థలు ఎలా బాగుపడతారు? ఒక్క పైసా ఖర్చు లేకుండా మంచి విద్య అందించే ఏర్పాటు చేయొచ్చు. దాని మీద శ్రద్ధ పెట్టకుండా ఖర్చులు చూపెడుతున్నాం, తాయిలాలు పంచుతున్నాం. రెండోది, మంచి ప్రమాణాల ఆరోగ్యం. అన్ని రకాల ఆరోగ్యం, ఒక ఆరోగ్యశ్రీ చాలదు, సంపూర్ణ ఆరోగ్యం, ఫ్యామిలీ డాక్టర్ దగ్గర నుంచి టెర్షరీ కేర్ దాకా జేబులోంచి పైసా ఖర్చు కాకుండా, భారం లేకుండా, ప్రభుత్వానికి పెద్ద భారం లేకుండా మంచి ఆరోగ్యాలు అందించే అవకాశం ఉన్నది. ఆ ప్రయత్నం చేస్తే చాలా మేరకు ఊరట కలుగుతుంది, ఉత్పాదకత పెరుగుతుంది. మూడోది, చిన్న పట్టణాలను చేపట్టాలి. అందరూ మహానగరానికి వలసపోవాలని చెప్పి అన్నట్టయితే అక్కడ తక్కువ నైపుణ్యంతో వచ్చే చాలని జీతాలతో బతకడం చాలా కష్టం. జీవితం అంతా గందరగోళంగా ఉంటుంది. ఎక్కడికక్కడ చిన్న పట్టణాలు వచ్చినట్టయితే, గ్రామాలు పట్టణాలు అనుసంధానం అయినట్టయితే చిన్న చిన్న నైపుణ్యంతో చిన్న ఉద్యోగాల్లో కూడా సంతృప్తిగా బతకచ్చు, ఆలనా పాలనా ఉంటుంది, పేదలకి చాలా మేలు జరుగుతుంది, ఈ వ్యవస్థల భాగస్వాముల నమ్మకం కలుగుతుంది. నాలుగోది, శరవేగంగా పెట్టుబడులను పెంచాలి, మౌలిక సదుపాయాలను బాగు చేయాలి. మరి ప్రాజెక్టుల్ని, ఆగిపోయిన ప్రాజెక్టుల్ని వెంటనే పూర్తి చేయాలి. రాజధాని నిర్మాణం కావచ్చు, గ్రీన్ఫీల్డ్ సిటీ నిర్మాణం కావచ్చు, మరి పోలవరం లాంటి ప్రాజెక్టులు కావచ్చు, ఎన్నో పెట్టుబడులు పెట్టాల్సిన అవసరాలు కావచ్చు. ఒకసారి పెట్టుబడి పెట్టే వాళ్ళకి, ఆర్థిక వ్యవస్థను పెంచే వాళ్ళకి నమ్మకాన్ని కలిగించాలి, ప్రోత్సాహాన్ని ఇవ్వాలి, కోల్పోయిన విశ్వాసాన్ని మళ్ళీ తిరిగి ఇవ్వాలి. దాంతోపాటు పెట్టుబడులకి ఆర్థిక ప్రగతికి అడ్డుగా ఉన్నటువంటి విధానాలు, లేబర్ లాస్, వాటిలో మార్పులు తీసుకురావాలి. మేము పెట్టుబడి పెడితే, ఓ పరిశ్రమ పెడితే, వ్యాపారం పెడితే నాకు ఊరి అవుతుంది, నాకు ఉచ్చు అవుతుంది, నాకెందుకు గొడవ, ఒక చిన్న స్థలం కొనుక్కుందాం అన్న ధోరణి కాకుండా రిస్క్ తీసుకుందాం, సంపద పెంచుదాం, ఉపాధి కలగజేద్దాం అన్న వాతావరణాన్ని కలిగించాలి. ఈ ప్రయత్నాలు శరవేగంగా చేయాలి. అవి చేస్తారన్న విశ్వాసంతోనే chandrababu naidu గారికి తెలుగు ప్రజలు ఆయన నాయకత్వంలో ఉన్న కూటమికి బ్రహ్మాండంగా పట్టం కట్టారు. ఇవాళ ఆ బాధ్యత నెరవేర్చుకోవాలి. చివరగా ఈ ఎన్నికల్లో డబ్బు ప్రవాహాన్ని మనం చూసాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో చూసాం. ఇవాళ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు ఈ రాష్ట్రాలు అక్రమ ఖర్చు ఎన్నికల్లో దానికి అగ్రస్థానంలో ఉన్నాయి. దక్షిణాది రాష్ట్రాలు గొప్పగా ఉంటాయి అనుకుంటే రాజకీయాన్ని ఎంత పతనం చేస్తారో మనకు అర్థమవుతుంది. కొన్ని నియోజకవర్గాల్లో పదుల కోట్లు, వంద నూట ఇరవై కోట్లు కూడా ఖర్చు పెట్టారన్నటువంటి వాస్తవాలు బయటకు వస్తున్నాయి అసెంబ్లీ నియోజకవర్గానికి. ఈ రకంగా ఖర్చు పెడితే అది ప్రజాస్వామ్యం ఎట్లా అవుతుంది? వ్యవస్థ నాశనం చేయడం కాక, అవినీతిని పెంచడం కాక ప్రజాస్వామ్యాన్ని పోషించడం ఎట్లా అవుతుంది? అందుకే ఎన్నికల వ్యవస్థలో మార్పులు కావాలి. modi గారికి ఈ అనుభవంతో అర్థమై ఉంటుంది. గత రెండు ఎన్నికల్లో పెద్ద మెజారిటీ చాలా సులువుగా సాధించారు. ఈ ఎన్నికలో ఎంత కష్టపడ్డా, ఎన్ని మంచి ఫలితాలు పదేళ్లలో సాధించినా కూడా ఈ ప్రజాస్వామ్యంలో అందరినీ కలుపుకుపోవటం ఎట్లా అంత కష్టమో, ఏకాభిప్రాయాన్ని సాధించడం ఎంత కష్టమో, అభివృద్ధిని పెంచడం ఎంత కష్టమో, ఆర్థిక క్రమశిక్షణ పా పాటించడం ఎంత కష్టమో ఆయనకు అర్థమై ఉంటుంది. కాబట్టి ఎన్నికల సంస్కరణకు నడుం కట్టాలి. ఓట్ల కొనుగోలుతో మొట్టమొదటి ప్రశ్న ఎంత డబ్బు ఖర్చు పెడతామన్నది కాకుండా ఈ వ్యవస్థ మారాలి అని చెప్పంటే ప్రధాన పార్టీలకు అందరికీ కూడా మేలు జరిగే రీతిలో దామాషా పద్ధతిని మార్పులు చేర్పులతో ఓ పక్కన సుస్థిరమైన ప్రభుత్వం ఏర్పాటు చేస్తూ, మరో పక్కన ఈ దేశం ఒక్కొక్క కులానికి ఒక్కొక్క పార్టీ రాకుండా, దేశం మరింతగా ముక్కలు కాకుండా రాజకీయంగా ఏర్పాట్లు చేస్తూ దామాషా పద్ధతి పెట్టినట్టయితే అత్యుత్తముల్ని రాజకీయంలోకి తీసుకురావచ్చు, ఈ డబ్బు ఖర్చును ఆపవచ్చు. ఈ రెండు జరగాలని చెప్పంటే ఎన్నికల వ్యవస్థ మారాలి. చాలా తేలిగ్గా మార్చవచ్చు. ఇవాళ రాజకీయంలో ఉన్న పెద్దలు పోల్చుకున్నట్టయితే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి ఈ అనుభవంతో ఈ మార్పును గురించి ఆలోచన వస్తుందని ఆశిస్తున్నాను. అలాగే కాంగ్రెస్ పార్టీ కానీ ఇతర పార్టీలు కానీ ఈ రాజకీయం నుంచి బయటపడకుండా ఎంతసేపటికి అమీతుమీ తేల్చుకుందామని యుద్ధంలాగా మీరు భావించినట్టయితే ఎవరు గెలిచినా దేశ ప్రజలు నష్టపోతున్నారు. అలా కాకుండా ప్రజాస్వామ్యానికి గెలుపు కావాలి, దేశానికి గెలుపు కావాలి, మీకు రాజకీయం మరింత అందంగా, గౌరవప్రదంగా, నిజాయితీగా ఉండాలి. అందుకోసం ఎన్నికల వ్యవస్థను మార్చి సులువైన పద్ధతులు దామాషా పద్ధతిని తీసుకురావాలి. దానిలో సవరింపులు చేద్దాం మన దేశ పరిస్థితులకు అనుగుణంగా. అటు పక్కన స్థిరత్వాన్ని సాధిద్దాం, మరో పక్కన ఈ దేశంలో డబ్బులు ఖర్చు పెట్టే అవసరం లేకుండా సమర్థులు నిజాయితీపరులు రాజకీయంలోకి వచ్చేట్టు ఏర్పాటు చేద్దాం. అందుకు పూనుకుంటారని మనసారా ఆశిస్తూ మరోసారి ఎన్నికైనటువంటి ప్రతినిధులను మనసారా అభినందిస్తూ, ప్రజాస్వామ్యంలో ఎన్నికైతే అంతకంటే గౌరవం ఇంకోట్లేదు. ప్రజలు వారి బాధ్యతను మీ మీద పెట్టారు, అంతకంటే గౌరవం ఇంకోట్లేదు. ఆ గౌరవాన్ని కాపాడుకుంటారని ఆంధ్రప్రదేశ్లో కానీ దేశంలో కానీ ఆర్థిక ప్రగతికి, మంచి పాలనకి దోహదం చేస్తారని మనసారా ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.